రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు. అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తూ దావోస్కు వెళ్లి రాష్ట్రానికి ఎలాంటి నిధులు తేవాలి, రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరపాలి అని యువగళం అధినేత కుల మత భేదాలు లేకుండా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకుల కార్యకర్తల కోసం అహర్నిశలు పరితపిస్తూ వెనుకబడిన అన్ని వర్గాలను ఆదుకోవాలని కేవలం ఆరు నెలల్లోనే ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించి దేశంలోనే ఏ పార్టీకి లేని విధంగా కోటిపై చిలుకు సభ్యత్వ కార్యక్రమం విజయవంతం చేసినందుకు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మరియు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు గుంతకల్ పట్టణం కస్తూరిబా స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, గ్లాసులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయిన వారికి అక్కడ ఉన్న ఇతర పేషెంట్లకు ఫ్రూట్స్, బ్రెడ్ ప్యాకెట్లు పంచిన ఎమ్మెల్యే సోదరులు గుంతకల్ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామి మరియు టీడీపీ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ అన్న గారు జన్మదిన సందర్భంగా ఈరోజు గౌ గుంతకల్ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్లో ఉన్న అక్క చెల్లెమ్మలు డెలివరీ అయితేనేమి వాళ్ళ ఆరోగ్యాలు చూసుకునేదానికి వచ్చిన అందరికి కూడా ఈరోజు బ్రెడ్, వాళ్ళకి ఫ్రూట్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఫస్ట్ బర్త్డే నారా లోకేష్ అన్న గారిది. అందరూ కూడా బాగుండాలి, హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు బాగుండాలని చెప్పి ఎమ్మెల్యే గారి దృష్టి ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళు చెప్పారు. మీరు ప్రతి మూడు నెలలకు ఒకసారి మీరు హాస్పిటల్కు సందర్శించి అక్కడ ఉండే స్టాఫ్ అయితేనేమి, అక్కడ ఉండే పేషెంట్ గురించి అన్ని రకాలుగా మీరు తెలుసుకోవాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా ఈరోజు నారా లోకేష్ అన్న గారి బర్త్డే సందర్భంగా మనము ఈ హాస్పిటల్కి రావడం జరిగింది. అందరికీ బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈరోజు నారా లోకేష్ అన్న గారి బర్త్డే సందర్భంగా భారీ పెద్ద ఎత్తున గుంతకల్ పట్టణంలో మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ భారీ ఎత్తున కూడా పార్టీ కార్యాలయానికి వచ్చి అక్కడ నారా లోకేష్ అన్న గారి బర్త్డే కేక్ కట్ చేసుకొని అక్కడి నుంచి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మనం రావడం జరిగింది. ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అందరికీ అక్క చెల్లెమ్మలు డెలివరీ టైంలో అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక బ్రెడ్, పండ్లు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా మేము పెట్టుకున్నాం. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి, ముఖ్యమంత్రి గారి ఎప్పుడు ప్రజల్లోనే ఉండాలి, ప్రజలకి మనం ఎప్పుడు తోడుగా ఉండాలి, ప్రజా సంక్షేమం కోసమే మనం కష్టపడాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు మనం హాస్పిటల్ కూడా రావడం జరిగింది. కాబట్టి మరొక్కసారి నారా లోకేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.